రామకృష్ణ పరమహంస జననం గురించి మనం తెలుసుకుందాం. ఆయన చరిత్ర, జీవిత చరిత్ర కూడా మనం తెలుసుకుందాం. ఆయన జననం ఫిబ్రవరి పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదవ సం పద్దెనిమిదవ తారీఖు. మోక్షసిద్ధి పొందింది పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహారు. ఆయన యొక్క జననం, మోక్షం అంటే యాభై ఏళ్ళు ఆయన జీవితం ఈరోజు మనం సూక్ష్మంగా తెలుసుకుందాం. పుట్టినప్పుడు ఆయన పేరు గదాధర్ చటోపాధ్యాయ, ఒక ఆధ్యాత్మిక గురువు. విభిన్న మతాలు భగవంతుడిని చేరడానికి విభిన్న మార్గాలని అనుభవపూర్వకంగా మొట్టమొదటిసారిగా ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. పంతొమ్మిదవ శతాబ్దపు బెంగాల్ సాంస్కృతిక పునరుజ్జీవనంలో ఈయన ప్రభావం చాలా ఉంది. భారతదేశంలో మత గురువుల బోధలకు ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇచ్చి తేదీలు, ఇతర విషయాలకు తక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. కానీ రామకృష్ణుని జీవితంలోని చాలా విషయాలకు ఎన్నో ఆధారాలు ఉన్నాయి. చాలామంది రామకృష్ణుని శిష్యులు ఉన్నత విద్యావంతులు. ఆధారములు దొరకనిదే విషయములు ప్రకటించకుండా ఉండడం దీనికి కారణం. అతని శిష్యుడు స్వామి శారదానంద రామకృష్ణుని చుట్టూ పెరుగుతూ అతని జీవిత చరిత్రను చాలా మటుకు రచించారు. ఆయన బాల్యం. రామకృష్ణులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధరుడు. గదాధర్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కామార్పుకూర్ అనే కుగ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు క్షుదీరామ్, చంద్రమణిదేవి. వీరు చాలా పేద బ్రాహ్మణులైనప్పటికీ కూడా ధార్మికులు. గదాధరుడు అందగాడు. బాల్యం నుండి ఇతనికి లలిత కళలు, చిత్రలేఖనంలో గల ప్రవేశం వల్ల వారి గ్రామంలో ఇతనికి మంచి పేరు ఉండేది. అయితే చదువు మీద కానీ ధన సంపాదన మీద కానీ ఆసక్తి చూపించేవాడు కాదు. ప్రకృతిని ప్రేమించేవాడు. గ్రామం బయట పండ్ల తోటల్లోని స్నేహితులతో కలిసి సమయాన్ని గడిపేవాడు. దానివల్ల చదువు అబ్బలేదు. పూరికి వెళ్ళే సాధువులు వీరి గ్రామం గుండా వెళ్ళేవాళ్ళు. వారు ఆ గ్రామంలో ఆగి ప్రసంగించేటప్పుడు రామకృష్ణుడు ఎంతో శ్రద్ధగా వినేవాడు.
వారికి సేవలు కూడా చేసేవాడు. వారి మత వాగ్యుద్ధాలను ఆసక్తిగా వినేవాడు. ఉపనయనం కాగానే బ్రాహ్మణునిగా మొదటి భిక్ష ఒక శూద్ర యువతి దగ్గర పొందుతానని అనడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. బ్రాహ్మణుని వద్దనే మొదటి భిక్ష పొందాలి అనే నియమాన్ని ఎంత వాదించినా, ఎంతమంది చెప్పినా, కన్నీరు కార్చినా వినకుండా ఆ యువతి మా యువతికి మాట ఇచ్చానని తాను ఆడిన మాట తప్పాక ఎటువంటి బ్రాహ్మణ్ణవుతాడని ప్రశ్నించాడు. చివరికి అతని జ్యేష్ఠ సోదరుడు రామ్ కుమార్ తండ్రి మరణం తర్వాత అంగ అంగీకరించాడు. ఇంతలో కుటుంబ ఆర్థిక పరిస్థితి రోజురోజుకు దిగజారుతూ వచ్చింది. రామ్ కుమార్ కలకత్తాలో సంస్కృత పాఠశాల నడుపుతూ కొన్ని కుటుంబాలకు పౌరోహిత్యం చేస్తూ ఉండేవాడు. ఆ కాలంలో రాణి రాషమణి అనే ధనిక యువతి దక్షిణేశ్వర్ కాళీమాత గుడి కట్టించి రామ్ కుమార్ను పురోహితుడిగా ఉండమని కోరింది. రామ్ కుమార్ దానికి అంగీకరించాడు. కొంత ప్రోద్బలంతో గదాధర్ దేవతను అలంకరించడానికి ఒప్పుకున్నాడు. రామ్ కుమార్ మరణించిన తర్వాత రామకృష్ణుడు పూజారిగా బాధ్యతల్ని తీసుకున్నాడు. ఇప్పుడు పూజారి జీవితం గురించి తెలుసుకుందాం. మొదట తిరస్కరించిన తర్వాత అన్నగారికి సహాయంగా రామకృష్ణుడు దక్షిణేశ్వర కాళికాలయంలో పూజలో మరి సేవ చేసేవాడు. గుడిలో ఉన్నది నిజంగా రాతి విగ్రహమేనా లేక సజీవ మూర్తి అని అది తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఒకవేళ సజీవ దేవతను పూజిస్తే కనుక ఆ దేవత ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు అనుకునేవాడు. ఆ ప్రశ్న తనని రాత్రి పగలు కలచివేస్తూ ఉండేది. ఇక కాళికాదేవిని ప్రత్యక్షం కమ్మని తీవ్రమైన మొరలతో ప్రార్థించటం మొదలుపెట్టాడు. తీవ్ర భక్తిభావంతో నిమగ్నమయ్యి రేయింబవళ్ళు అమ్మవారి ధ్యాసలోనే ఉండేవాడు. రాత్రిళ్ళు అడవిలో కూర్చుని ప్రార్థించేవాడు. ఒకరోజు అమ్మవారి దర్శనం పొందాడు. అప్పటి నుండి నిరంతరము అమ్మవారి దర్శన భాగ్యం పొందేవాడు. నిజంగా ఒక మనిషికి చేసే సేవల్లాగానే అమ్మవారి విగ్రహాన్ని పూజించేవాడు. ఇంకా తృప్తి పొందక ఇతర మతాల్లో పరమసత్యాన్ని తెలుసుకోవటం కోసం ప్రార్థించేవాడు. కొంతమంది గురువులు అతని దగ్గరకు వచ్చి అన్ని మతాల్లో పరమసత్యం సాక్షాత్కరించుకున్నాడని గ్రహించారు. ఈ మాట అన్ని ఊళ్ళల్లో వ్యాప్తి చెంది అన్ని మతాల వారు రామకృష్ణుని దర్శనానికి వచ్చేవాళ్ళు. గురువులు సాధనలు. కాలక్రమంలో తోతాపురి అను నాగా సాంప్రదాయపు సాధువు వీరికి అద్వైత జ్ఞానం ఉపదేశించారు. వీరి గురువుగారు చిన్నప్పటి నుండి కష్టపడి సాధించిన నిర్వికల్ప సమాధి స్థితిని రామకృష్ణులు కేవలం మూడు రోజుల్లోనే పొందారు. తర్వాత భైరవి బ్రాహ్మణి అనే ఆమె వీరికి భక్తిభావంతో భగవత్ సాక్షాత్కారాన్ని ఉపదేశించారు. ఆ విధంగా భగవత్ ఆత్మ సాక్షాత్కారం పొందిన తరువాత ఇస్లాం, క్రైస్తవ మార్గాల్లో కూడా సాధన చేసి ఆ మార్గాల్లో కూడా ఫలితం పొందారు. అలా అన్ని మతాల సారాంశం ఒక్కటే అని అనుభవపూర్వకంగా గ్రహించారు. వైవాహిక జీవితం. కామార్పుకూర్లో రామకృష్ణుడు దక్షిణేశ్వర్లో ఆత్మజ్ఞాన అభ్యాసములతో పిచ్చివాడైపోయాడని పుకారొచ్చింది. ఊరివారు రామకృష్ణుని తల్లితో అతనికి వివాహం చెయ్యమని, దానితో సాంసారిక బాధ్యతలలో పడగలడని చెప్పారు. వివాహానికి అభ్యంతరం చెప్పకపోవడమే కాకుండా మూడు మై మూడు మైళ్ళ దూరంలో ఉన్న జయరాంబాటి గ్రామంలో రామచంద్ర ముఖర్జీ ఇంట్లో పెళ్లి కూతురు దొరుకుతుంది అని చెప్పాడు. ఐదు ఏళ్ల శారదాదేవితో అతని పెళ్లి నిశ్చయమైంది. శారద రామకృష్ణుని మొదటి శిష్యురాలు. తాను గురువుల వద్ద నేర్చుకున్న విద్యలన్నీ ఆమెకు నేర్పారు. ఆమె గ్రహణ శక్తికి మెచ్చుకుని ఆమెను త్రిపుర సుందరి శక్తిగా పూజించటం మొదలుపెట్టారు. ఆమెను సాక్షాత్ కాళికాదేవిలా భావించి పూజించారు. ఆమె కూడా తనంతటి వారిగా తీర్చిదిద్దారు ఆమెను కూడా గురువుగా. ఆ తర్వాత కొద్ది కాలంలోనే రామకృష్ణ పరమహంసగా పిలువబడ్డాడు. అయస్కాంతంలాగా భగవంతుని పొందగోరే వారిని ఆకర్షించేవారని ప్రతీతి. పదిహేను సంవత్సరముల మతములలో మూల సత్యాల్ని కథలు, పాటలు, ఉపమ అలంకారములు అన్నిటికంటే ఎక్కువగా తన జీవిత చరిత్రలో నిర్విరామంగా ప్రబోధించాడు. తన అనుభవాలను ప్రపంచానికి చాటి చెప్పటానికి తగిన వ్యక్తుల కొరకు వీళ్ళు నిరీక్షిస్తుంటే మకరందం గ్రోలటానికి వచ్చిన తుమ్మెదల్లాగా శిష్యులు రావటం ప్రారంభించారు. వీరికి ఎందరో శిష్యులు ఉన్నప్పటికీ వీరి పేరు ప్రపంచ ప్రఖ్యాతి పొందటానికి దోహదం చేసింది వివేకానందులు. వీరి పరిచయం విచిత్రంగా జరిగింది. అప్పటికి వివేకానందులు నిజంగా భగవదనుభవం పొందిన వారిని అన్వేషిస్తూ ఎందరినో కలిసి నిరాశకు లోనై చివరికి రామకృష్ణులను కలిశారు. మహాత్మా, మీరు భగవంతుణ్ణి చూశారా అని ప్రశ్నించి సానుకూల సమాధానం పొందాడు. రామకృష్ణులు కేవలం స్పర్శతో ఆధ్యాత్మిక అనుభవాలను ప్రసాదించేవారు. ఎంత చక్కగా ఆయన జీవితాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగాం.
పుట్టినప్పటి నుంచి చివరికి గురువుగా ఆయన మెలిగిన శిష్యుడుగా ప్రధాన గొప్ప శిష్యుడు ఎవరు అంటే వివేకానందుడు. ఆయన మరి ఆయన మంచి గురువు కోసం వెతుకుతుంటే ఈయన కనపడితే భగవంతుణ్ణి చూశారా అని ప్రశ్నిస్తే ఆయన చెప్పిన సమాధానానికి సంతృప్తి పడ్డాడు ఆయన. రామకృష్ణులు కేవలం స్పర్శతోనే ఆధ్యాత్మిక అనుభవాల్ని అందించేవారట. అంత గొప్ప వ్యక్తి పరమహంస రామకృష్ణ పరమహంస. అయితే ఈరోజు గొప్ప విషయాల్ని, గొప్ప మహానుభావుని జీవిత చరిత్రని మనం తెలుసుకున్నాం. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.